కొత్తిమీర కట్ట అమ్ముకొని పది రూపాయలు తెచ్చుకుని గాజులు కూడా వేసుకోకుండా పండుగకు అవుతుందని పది రూపాయలు దాచుకుని ఉంచుకున్న రోజులు గుర్తుకొస్తున్నాయి. Welcome to G S T R K D P. ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెద్ద కోడిపల్లి గ్రామంలో దానిమ్మ సాగులో ఆర్గానిక్ నిపుణులు లింగుట్ల సురేష్ గారి పర్యవేక్షణలో అధిక దిగుబడి సాధించిన సందర్భంగా రైతులు మాట్లాడుతూ, ఒకప్పుడు చాలా కష్టాలు పడి కొత్తిమీర కట్ట అమ్ముకొని పది రూపాయలు తెచ్చుకుని గాజులు కూడా వేసుకోకుండా పండుగకు అవుతుందని పది రూపాయలు దాచుకుని ఉంచుకున్న రోజులు గుర్తుకొస్తున్నాయి. ప్రస్తుతం దానిమ్మ సాగు మంచి దిగుబడి రావడంతో సంతృప్తి వ్యక్తం చేస్తున్న రైతు వాల్మీకి లక్ష్మీ నరసింహ, భర్త వాల్మీకి రామాంజనప్ప, వారి కుమారుడు వాల్మీకి నారాయణ స్వామి, వారి కోడలు వాల్మీకి మీనా మరియు ఆర్గానిక్ వ్యవసాయ నిపుణులు అయినటువంటి లింగుట్ల సురేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఒక్కసారి వారి మాటల ద్వారా దానిమ్మ సాగు గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నేను ఈ వీళ్ళ సక్సెస్ స్టోరీలో తీయడానికి నాకు ఆనందమైంది. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఆనందంగా ఉన్నారు ఈ పంట తీయడం వల్ల, సలహా తీయడం వల్ల. ఇక్కడ వీళ్ళు ప్యూర్ ఎలా అంటే వీళ్ళకి బ్లైండ్గా ఏది చెప్తే అది, ఏ ఏ రోగం వచ్చిందంటే ఫలానా రోగం వచ్చిందంటే దానికి ఏం సొల్యూషన్ నేను తెలుసుకొని నాకు తెలిసిన తెలియజేసి తూచా తప్పకుండా పాటించడం వల్ల ఇంకా కీపింగ్ క్వాలిటీ కూడా తీసుకొచ్చారు. మామూలుగా అంటే చాలా ఫినిషింగ్ కట్టుకుంటారు, వీళ్ళకి ఏం లేదు, మామూలుగా చిన్న తాళతో కట్టుకున్నారు. అయినా కూడా ఎంత కలర్ కానీ కీపింగ్ క్వాలిటీ కానీ తీసుకురావడం జరిగింది. వీళ్ళు ఇంకా టెక్నాలజీ ఎక్కువ ఉపయోగించలేదు, తక్కువ ఖర్చులతోనే వీళ్ళకి అధిగమించారు. బాగా మంచిది. ఈసారి చాలా తక్కువ పెట్టుబడి పెట్టించాను, ఎందుకంటే చాలా బీద రైతులు, చాలా ఈ వీళ్ళ వీళ్ళ ఆనందం చూడడానికి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ తోటలో నాకే ఫుల్ సాటిస్ఫైడ్, అందువల్ల సెలెక్ట్ చేసుకున్న ఫ్యామిలీ ఫ్యామిలీ రోజు వీళ్ళ ఆనందంగా ఉన్నందుకు చాలా కృతజ్ఞత చేసుకుంటున్నాను.
సార్, మీకు మేము కృతజ్ఞతలు చెప్పాలి, వాళ్ళకి కాదు, మీకు చెప్పాలి మేము.
ఎందుకంటే వీళ్ళు మిగతా రైతులు కూడా మిగతా రైతులు కూడా ఇలా సక్సెస్ఫుల్ కావాలని చెప్పేసి ఇది పది మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే తీయడం జరిగింది. ఎందుకంటే ఫ్యామిలీ ముందర పెట్టుకున్న వాళ్ళ వాళ్ళు ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నారు. ఆనందాన్ని పది మంది రైతులకి తెలియజేయాలని నా సంకల్పము. అందుకోసం ఈ ఇష్ట దీంట్లో నా నాకు చెప్పలేకపోతున్నా, అంత ఆనందంగా ఉంది. సో ప్రతి ఒక్క రైతు కూడా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను నేను.
ఓకేనా?
ఇది ఐదేళ్ళు బిడ్డలోడు పెట్టిన చెట్లు సార్.
అదేలేమ్మా,
ఆవిడ మనకి పెట్టినాక అదేమో చెట్లు ఇంపురు కాక బాగా అంత చీలిపోయి ఎదబడి కొట్టేత్తిమి సార్. మా చేతకాక
అవగాహన లేక, ఆ పంట మీద అవగాహన లేక.
చేతకాక కొట్టేత్తిమి. ఇప్పట్లో వచ్చేసి నా కొడుకులు పెద్దోళ్ళు అయినారు. ఇప్పుడు నా కొడుకులు ధైర్యం చేసి పెట్టేసినారు చెట్లని సార్.
అదేమ్మా,
ఇప్పుడు సురేష్ సార్ నాకు మాకు బాగా సాయం చేసి మాకు మందులు అన్నీ పన్ని ఆడ ఈడ అన్ని ఆడ ఏడ ఫోన్లు చేస్తే పలాంతానే పలానా మందు అడ్డేసి కొట్టమని చెప్పినారు.
అదే మాకు తెలిసిన సలహా చెప్పినాను మీకు.
ఇప్పుడు మాకు మాకే చెప్పినాడు సారు.
మీరు కష్టం ఉంది, భగవంతుని దయ ఉంది, దయ ఉంది.
కష్టం ఉంది, భగవంతుడు మనది ఏమి లేదు, దేవుని దయ మనది ఏమి లేదు.
ఏమంటే తూచా తప్పకుండా మీరు నేను చెప్పినటువన్నీ వాడుకొని ప్రతిదీ సలహా తీసుకొని వాడారు.
వాడినాము.
మీ ఎలా అనిపిస్తుంది మీ ఫ్యామిలీ అంతా ఈరోజు?
ఇప్పుడు ఎలా ఉంది, కొత్తిమీర కట్టమ్మ కోసుకొని పది రూపాయలు తెచ్చుకొని గాలి తొడుక్కునే కొంచెం చేతకాక వచ్చేసింది. ఆ పది రూపాయలు దాపెట్టుకుంటే పండుగలకి అవుతుంది అనుకున్నాను.
అరేరా ఈరోజు
ఇప్పుడు ఈరోజు ఇప్పుడు బాగా పంట బాగా వచ్చింది, బాగా సంతోషంగా ఉన్నాము, బాగా హ్యాపీగా ఉన్నాము, మా కుటుంబం అంతాను బాగుంది సార్.
అదేమ్మా బాగుంటుందమ్మా, మీరు కష్టపడండి, ఇంకా ఇంకా అభివృద్ధిలోకి రావాలి మీరు.
మీరు
వస్తారు కూడా.
వస్తాము, వచ్చినాం సార్,
ఏమంటే ఇద్దరు
నీ కృప వచ్చినాం సార్.
వచ్చినాము వచ్చినాం. మీరు వచ్చిండే తలకే మేము ఉన్నారు దేవుడు లేక ఎక్కడా పోయినా నువ్వే దేవుడు
ఒకవేళ దేవుడు అంతలేక గుళ్ళలో ఉన్నాడు, నువ్వే దేవుడు అని మేము భావిస్తున్నాం సార్.
దేవుడు ఏం లేదు, మాకు తెలిసినది పది మందికి ఉపయోగపడే విధంగా మేము చెప్తుంటాం,
అనుకోను.
ఓకే సార్, ఓకే సార్, అది
సలహాలు చెప్తుంటాము.
మీరే దేవుళ్ళు అనుకున్నాము, మీరు చెప్పుకోండి, మేము చేయలేము.
మాత్రం కాదండి సార్, అది అది మాత్రం
అదే మా మాకు తెలిసినది మీకు తెలియజేసాము, దాన్ని మీరు దాన్ని ఆచరించారు.
చేసినాము చేసామని చెప్పు సార్. ఇప్పుడు ఒక రైతు కూడా బా పండితే కూడా అసుపిచ్చి పడే వాళ్ళు ఉన్నారు.
ఈరోజు
అట్లాగే నువ్వు చెప్పి మాకు సలహా ఇచ్చాను చేయడం అంటే నువ్వే దేవుడు, మాకు ఇంకేముంది చెప్పు.
అదే మీరు పంట తీసుకుంటే నేను తీసుకున్నంత ఆనందంగా నాకు ఉంది.
ఇంకా ఆనందంగా నీకే ఉంది సార్.
ఏమ్మా,
అట్లా మహానుభావుడు
చా
ఎందుకంటే మీరు పది మందికి మీరు
నీకు యా తెలియని యా మహానుభావుడు నీ తల్లిదండ్రి వాళ్ళు కూడా మంచి మహానుభావులు వాళ్ళు.
మాకు తల్లిదండ్రితో నా కొడుకులకి ఒక అన్న తండ్రితో మాదిరి ఉండరు సార్.
మాకు నువ్వు తండ్రితో సమానం మాకు చూసినావు సార్, అన్ని రకాల బాగుంది మాకు.
సంతోషం. చెప్పదా
ఏమీ లేదు. వీటికి ముందు ఒక సంవత్సరం నేను పెట్టింటి పెట్టింటే వాళ్ళంతా దాదాపు చెట్లు ఎత్తిపోయా. మాకి ఈ సురేష్ సార్ వచ్చి దేవునాకట్ల మాకి మా కుటుంబమే సహకరించినాడు.
వద్దు పెద్ద, భగవంతుడు భగవంతుడు కృప పెద్ద, భగవంతుడు కృప, భగవంతుడు మనమంతా లేదు పెద్ద,
భగవంతుడే. కానీ నువ్వు లేకుంటే మాకు ఇవన్నీ తెలియదు కదా, నా కొడుకుకి తెలియదు, మాకు తెలియదు. నువ్వే దేవుడు అని మొక్కుతున్నాము. ఏం సహకరించి మాకు ఏం మందులు పలానా మందులు అంటేనే అవన్నీ కూడా మేము వాడినాము. మాకు బాగుండదు అన్ని రకాల. ఇప్పుడు బాగా పంట బాగా వస్తూ ఉంది, మాకు అన్ని దిగుబడి, మాకు ఈ మహానుభావుడే దేవుడు, అన్ని రకాల బాగుండదు.
అట్లేం లేదు పెద్ద, భగవంతుడే మనదేముంది మనం.
ఇప్పుడు ఇట్లున్నది, అన్ని రకాల బాగుండదు అనమాట. ఇట్లు వీళ్ళు సలహా తీసుకొని వీళ్ళు మందులు అవన్నీ వీళ్ళు చెప్పినట్లు వాడితే ఇట్లా పంట వస్తుంది. రైతులు కూడా మనం గడ్డకు పడతాము. బాగా అన్ని రకాల బాగుంది, బాగా సహకరించినాడు, మాకు బాగా ఇది చేసినాడు.
ఈసారి ఎంత ఎంత దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
ఇట్లా ఈసారి దిగుబడి ఒక ఇరవై టన్నులు పైన వస్తుంది సార్. ఈసారి బాగా ఇరవై టన్నులు పైన రావాలా.
పోయినసారి ఎన్ని లక్షలు వచ్చినాయి?
పైన సార్ ఒక పద్నాలుగు పద్నాలుగు పదహైదు దాకా వచ్చినారు సార్.
ఈసారి ఎన్ని ఎన్ని లక్షలు రావచ్చు?
ఈసారి ఒక ఇరవై ఆరు ఇరవై ఐదు దాకా రావచ్చు సార్. సరే
ఏం రేట్ అడుగుతున్నారు?
నూట ముప్పైతో అడుగుతున్నారు సార్ ఇప్పుడు ఈరోజు.
ఈరోజా
తక్కువైనా కానీ కాయ చూసి క్వాలిటీ చూసి బాగుందని ఆ రకంగా అడుగుతూ ఉన్నారు సార్.
వస్తుంది. వినాయక వినాయక చవితి ఉంది, పంట ఉంది, వినాయక చవితి పండగ ఉంది కాబట్టి దసరా ఉంది, మంచి రేటు వస్తుంది మీకు కూడా. ఈ చూసి ఇవ్వండి మంచి రైతులు. మీ లాస్ట్ టైం మీరు కొంచెం తక్కువ రేట్లో అమ్మారు, ఈసారి కూడా మంచి వ్యాపారస్తులు పట్టుకొని మంచి రేట్ వస్తుంది. ఎందుకంటే కలర్ బాగుంది, షైనింగ్ బాగుంది, ఏడ మచ్చలేదు.
బాగుంది సార్. మీ కృపనే సార్ అది, మీ కృపనే. యాది ముందు వాడి యాది ఏం చేయాలని అన్ని అన్ని మళ్ళీ సలహా ఇచ్చినావు కాబట్టి మా కొడుకులు బాగా చూసుకున్నారు.
ఏ మాకు ఏం లేదు, భగవంతుడు
బాగా పంట బాగుంది సార్ మాకు.
బాగుంది, కరెక్టే, భగవంతుని కృప ఉంది, మీరు కష్టం ఉంది. ప్రతిదీ ఏదైనా కానీ చేసిన పని చెప్పిన పని ఏ విధంగా తూచా తప్పకుండా చేశారు కాబట్టి ఇలాగుంది.
కష్టం కూడా చేసినాం సార్, బాగా చేసినాము. ఆ దయ కృప నువ్వేం చెప్పింటే అవన్నీ చేసుకున్నాం మేము. ఇలాగుంది,
తూచా తప్పకుండా పాటించారు ఏదే కానీ ఏ ప్రతి విషయంలో.
పాటిస్తున్నాం సార్ అది.
సో బాగా మీకు క్లైమేట్ ఇంత కండిషన్లో కూడా బాగానే వచ్చింది. పదహైదు రోజుల నుంచి.
బాగా వచ్చింది సార్, అన్ని రకాల బాగుంది. దేవుడు బాగా కాపాడినాడు మహానుభావుడు.
ఎస్
మీరు దేవుళ్ళ అక్కడ వచ్చి మమ్మల్ని బాగా సహకరించినారు సార్.
రైట్. నువ్వు ఇప్పుడు ఇంత దిగుబడి తీసుకోవడానికి కారణం మందులు ఏమేమి వాడావు కొంచెం రైతులకు కూడా వివరించండి.
సార్ మేము వచ్చేసి రెండు ఎకరాలు నలభై మూడు ఎకరాలు ఉండదు సార్. మూడు ఎకరాలకు వచ్చేసి మేము వచ్చేసి సంవర్ధన ఆర్గానిక్ సంవర్ధన బస్తాలు వచ్చేసి నలభై బ్యాగులు పెట్టడం జరిగింది కృషి కంపెనీ వారివి.
కృషిటెక్ కంపెనీ. మిగతావి
మిగతా వచ్చేసి సార్ ఇక్కడ చూడండి సార్, మేమేమి ఏది కూడా చూడండి సార్, మొత్తం అని ఇక్కడే ఉన్నాయి. ఏది కూడా వేరే మందులు వాడడం ఏం జరగలేదు, ఇక్కడే ఉన్నాయి సార్. చూడండి సార్, ఇగో సార్ నైటివో, సిలికా, ఐసిఎల్ కంపెనీ వారిది, బ్యాక్టరీసన్, అవతార్, బ్రాస్పెట్, జాంతోనియల్, సైజర్ ప్లస్, నెముటోజీ, జాంతోనియల్, అమిస్టార్ top, fungicide, explode, grow fast వాడడం జ జరిగింది సార్. జాంతోనియల్, బ్రాస్పెట్,
గ్రోస్టీమ్.
గ్రోస్టిమ్ సార్. సార్ మాకు మీరు సలహా మేరకు మీ శ్రమ మా శ్రమ కలిసినందుకు మేము ఈరోజు ఈ పంట పండించడం జరిగింది. మా ఫ్యామిలీ మొత్తం మీకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సంతోషం.
అదేవిధంగా మాకు ఎలా సలహా ఇచ్చారో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి మీరు కూడా సలహా ఇచ్చి మాలాగా దానిమ్మ పంట ప్రతి ఒక్క రైతు పండించాలని ఆశిస్తున్నాము. జై జవాన్, జై కిసాన్.